మన్మోహన్ సింగ్ గారి మరణం చాలా బాధాకరం ఈరోజు మనం చూసి దేశానికే తీరని నష్టం ఒక వ్యక్తి జీవిత కాలంలో అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ముందుకు పోతారో ఆయన ఒక నిదర్శనం ఆయన ఒక బాగా చదువుకొని కష్టపడి చదువుకొని చదువుకున్న తర్వాత లెక్చరర్గా ప్రారంభించి రేడ్ రై తర్వాత ప్రొఫెసర్ అయ్యి అక్కడి నుంచి ఎకనమిక్ అడ్వైజర్గా ఎదిగి డిపార్ట్మెంట్లో ఎకనమిక్ అడ్వైజర్గా పనిచేస్తున్నాయి ఆ తర్వాత మనం చూస్తే ఆయన ఆర్బీఐ గవర్నర్ కావడం అదేవిధంగా డిప్యూటీ చైర్మన్ ప్లానింగ్ బోర్డు కావడం యూజీసీ చైర్మన్ కావడం ఇలాంటి అనేకమైనటువంటి ఉన్నతమైన పదవులు అది పబ్లిక్ పాలసీ విషయంలో కావచ్చు లేకుంటే ఎకనమిక్ పాలసీస్ కావచ్చు ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యాడు ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఈ దేశంలో మన కొంత ఆర్థిక పరిస్థితి అందరూ చూశారు రోజు మనకు కావలసినటువంటి ఇంపోర్ట్ చేసుకోవాలంటే ఫారిన్ ఎక్స్చేంజ్ లేని పరిస్థితిలో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు ఒక దశ దిశ నిర్దేశించారు అదే కాకుండా దేశానికి దూరదృష్టితో ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి దానివల్ల ఈరోజు మనందరం మాట్లాడుకునే భారతదేశం గ్రేట్ నేషన్ అవుతుందంటే ఆ రోజు ఆయన తీసుకున్న రిఫార్మ్స్ ఆయన ప్రధానమంత్రిగా మీరు చూస్తే అతి ముఖ్యమైనటువంటి నాలుగు పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చాడు ఒకటి ఆ రోజు ఆయన చేసింది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం నరేగా తీసుకొచ్చారు రైట్ టు ఇన్ఫర్మేషన్ ఈరోజు మనందరం కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలో తీసుకుంటామంటే ఆ రోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు రైట్ టు ఎడ్యుకేషన్ కంపల్సరీగా చదువుకోవాలి ఆ విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు ఈరోజు యుఏడి కింద ఆధార్ ఏదైతే అథెంటికేషన్ ఉందో అది ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బుల్లో ఫ్రాడ్ లేకుండా చేయగలిగారంటే అది ఒక పెద్ద అసట్టుగా చేయగలిగారు ఇలాంటి వినూత్నమైన పాలసీలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ఎవరికి గుడి గౌరవం దగ్గర ఒక అకాడమిషియన్ ఒక పాలిటీషియన్ ఒక ఎకానమిస్ట్ ఒక బ్యూరోక్రాట్ ఈ నాలుగుట్లో కూడా సమర్థవంతంగా పనిచేసిన వ్యక్తి రాణించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు అలాంటి వ్యక్తి ఈరోజు మన దగ్గర లేకపోవడం చాలా బాధ దేశానికి తీవ్రమైన నష్టం కానీ ఆయన ఐడియాలజీ శాశ్వతంగా ఉంటుంది ఆయన ప్రారంభించిన రిఫార్మ్స్ శాశ్వతంగా ఉంటాయి ఈ రిఫార్మ్స్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఈ దేశ ప్రజలందరిపైన ఉంటుంది తీసా పోతామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ సార్